వీరన్న ఏం చేసిండు, ఏ ఉద్యమాల్లో పాల్గొన్నాడు, చివరి దాకా దేనికోసం నిలబడ్డాడు, చాలా విషయాలు బహుశా ఇక్కడికి వచ్చినప్పుడు చాలా చాలామంది చెప్పుంటారు. పెద్ద పెద్ద విషయాలకు నేను వెళ్లకుండా నా జీవిత కాలంలో వీరన్నతో ఉన్నటువంటి అనుబంధం, చాలా సందర్భాల్లో తనతో ఉన్నటువంటి ఆకాంక్షలు ఒక్కసారి చెప్పుకోవడం తప్ప నేను పెద్ద పెద్ద మాటలైతే మాట్లాడదలుచుకోలేదు. మే 17గా వాళ్ళ పార్టీ ఏర్పడిన తర్వాత దానికి ముందు తెలంగాణ మహాసభ ఒక ప్రయోగంగా చేసినటువంటి ప్రయత్నం ఏదైతుందో అది బహుశా తెలంగాణ రాష్ట్రం రావడానికి తొలి బీజం వేసిందని నేను భావిస్తా ఉన్నా. అందుకోసమే తెలంగాణ ఎవరి వల్ల వచ్చింది అంటే ఈ రాష్ట్రంలో ఎవరన్నా మాట్లాడుకుంటే తెలంగాణ మలిదశ ఉద్యమం గురించి జ్ఞాపకం తెచ్చుకున్నా, తెలంగాణ రాష్ట్ర సమితి 2001 సమయంలో విషయాన్ని గుర్తు తెచ్చుకున్నా, చివరిలో అన్ని పార్టీలు పార్లమెంట్లో ఏకమైనాడు సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడానికి సానుకూలంగా స్పందించిందని చెప్పుకున్నా, ఈ మూడు ఎంత వాస్తవమో 1995లో గద్దరన్న మేమందరం కలిసి భువనగిరిలో సభ పెట్టిన తర్వాత వీరన్న నాతో మాట్లాడేప్పుడు అన్నా స్పష్టంగా లక్ష్యం కనపడతా ఉన్నది, మీరొక్కరు ముందుకొచ్చి నిలబడండి, ఖచ్చితంగా తెలంగాణలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాజకీయాలు ప్రారంభమవుతాయని అన్నాడు. భవిష్యత్తులో ఇవాళ మాట్లాడుకోవాలనుకున్నా కూడా ఇప్పుడు మాట్లాడాలనుకున్నా కూడా తెలంగాణ రావడానికి ఎవరు కారణం అంటే ఇంతమంది ముందు చెప్పిన పేర్లు ఎట్లున్నాయో మారోజు వీరన్న కూడా తెలంగాణ రావడానికి కారణం అని చెప్పుకోవాలి. చెప్పుకునేటువంటి ఒక క్రమం ప్రారంభమైందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటున్నంటే ఇవాళ చాలా ప్రాంతాల నుంచి నాకు నిన్నటి కూడా చాలామంది అన్న మీరు రేపు మీటింగ్కి వస్తున్నారా, రాత్రి తెలంగాణ ఉద్యమ సమయంలో మొట్టమొదటి బలిదానంగా వచ్చినటువంటి శ్రీకాంతాచారి తండ్రి రాత్రి నాకు ఫోన్ చేసిండు, వెంకటాచారి అన్న నేను మీటింగ్ పోదలుచుకున్నా, మీరు ఉన్నారా వస్తున్నారా? నిజానికి నేను మీరెందుకు మీకు అంత ప్రేమ ఇవన్నీ నేను అనడం నాకు ఇష్టం లేని పనులుగా సంతోషపడ్డా. కనీసం ఇవాళ కులం దేవులాడుతా ఉన్నది, మా ఓట్లలో సీట్లు ఇవ్వడానికైతే పాలకులకు గుర్తొస్తలేదు, కానీ ఈ రాష్ట్రం తేవడానికే కారణమైనటువంటి మారోజు వీరన్నని ఈ సమాజం గుర్తుపెట్టుకుంది కనుక గర్విస్తుంది కనుక మా కులమోడికి తప్పకుండా సభ కాబట్టి పోవాలని అనుకుంటే సంతోషపడవలసిందే. కులాలకు అతీతంగా అనేక మందికి అన్ని విధాల ఉద్యమం చేసిన మారోజు వీరన్న. మారోజు వీరన్న పార్టీల కేవలం సబ్బండ వర్ణాలు ఉన్నటువంటి కొన్ని కులాలు మాత్రమే లేదు, అగ్రవర్ణాలు ఉన్నటువంటి రెడ్లు కూడా బ్రహ్మాండమైనటువంటి ఉద్యమం చేసిండ్రు. వాళ్ళ కంట్రిబ్యూషన్ నాకు తెలిసినంత వరకు వాళ్ళ సిపిఎస్ఐ పార్టీకి ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మహాజన సమాజాన్ని మొట్టమొదటిసారిగా ప్రపోజ్ చేసినప్పుడు విద్యానగర్లో కూర్చున్నప్పుడు మందకృష్ణ మాదిగ కానీ, ఆర్ కృష్ణయ్య కానీ, సుబ్రహ్మణ్య శెట్టి అని అక్కడి నుంచి రాజమండ్రి నుంచి ఒక వైశ్యులు కూడా తీసుకొని వచ్చినారు. చాలామంది కులాల నుంచి కూడా మిగతా కూడా తీసుకొచ్చి ఒక ప్రయత్నం చేసింది. పార్లమెంటరీ సిస్టమ్ లోపల ఒక మహాజన పార్టీ ఒకటి తెలంగాణ తెలుగు నేల రాజకీయాలు శాసించాలనుకున్నప్పుడు ఆ మధ్యకాలం లోపలనే హైదరాబాద్లో ఒక పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. అంబర్పేటలో ఉన్నటువంటి పిల్లల్ని సిపిఎస్ఐ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని పోయి పట్టాపట్టిలు ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకొని పోయి హైదరాబాద్ ఎక్కడో బహుశా పగిడేరులో అనుకుంటా ఎన్కౌంటర్ చేసి ఎన్కౌంటర్ కథలు. ఆ రాత్రి జరిగినటువంటి ఎన్కౌంటర్లో వీరన్న చనిపోయిండని చెప్పేసి నాకు మిత్రులు ఒకరు ఫోన్ చేసి చెప్పినప్పుడు నేను కుప్పకూలిపోయినా.
హలో,
ఈ సంగతి కూడా వీరన్నకు తెలిసింది. 11 గంటలకు Veeranna pager ద్వారా తెలుసుకొని ఒక దగ్గర నుంచి నాకు ఫోన్ చేసిండు.
udyamavedika బస్కి వెనకాల ఒక రైట్ సైడ్ గల్లీ వస్తుంది.
ఫోన్ చేసి నేను వీరన్నను మాట్లాడుతున్నా, మీరు టెన్షన్ పడుతున్నారని, నేను బతికే ఉన్నా అన్నాడు.
హలో, రైట్ సైడ్ గల్లీ లోపలికి
నేను ఈ క్షణం నువ్వు బతికుండడం కాదు, మనం అందరం బతికుండేటువంటి ఒక రాజకీయ వ్యూహంలో పోండి.
అవును, బస్సుకి కొంచెం వెనకకి వచ్చేయండి.
ఎందుకంటే కష్టమో నష్టమో ఒక కొత్త దారి వెతుక్కున్నావు.
వెనకకి వస్తే మీకు రైట్ సైడ్ గల్లీ ఉంటుంది.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక మహాజన సమాజము లేకపోతే సంఘటితమైన శక్తి ఒక ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి పార్లమెంటరీ సిస్టంలో ఎంత స్పేస్ ఉంటుందో దానికోసం కూడా మీరు ప్రయత్నం చేయాలని అన్నప్పుడు, అన్న ఈ సంధికాలంలో నీతో నేను ఎక్కువ తక్కువ చెప్పలేను, కానీ కొద్ది కాలం తర్వాత తప్పకుండా చెప్తా, నేను తప్పకుండా సురక్షితమైన ప్రాంతానికి పోతున్నా, మీరు అన్నటువంటి అన్ని అంశాలు కూడా తర్వాత గమనిస్తా మాట్లాడదామన్నాడు.
ఆ గల్లీలో లోపలికి ఉంటుంది telangana udyamavedika office. వెనకకి వచ్చేయండి, వెనక కొంచెం వెనకకి ఉంటే. అవును, ఆఫీస్లో ఉన్నా సార్. నేను ఒక మీటింగ్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడదాం వస్తాను.
ఇంతలోపల ఎన్కౌంటర్ కొద్ది కాలంలో కూడా జరిగింది. వీరన్న చనిపోయాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ పార్టీ చాలా కాలం పనిచేసింది. మాలాంటి వాళ్ళ చేతనైన మేరకు ఏదో ఒక సహకారం చేసినాం, అయిపోయింది. వీరన్న పార్టీ తర్వాత ఏదైతే ఉన్నదో అనేక పరిణామాల మధ్య కొంత నష్టానికి గురైన తర్వాత ఇదే పర్వతాల గారిని, శ్రీనివాస్ని, మిగతా వాళ్ళందరినీ కూడా భారతదేశ చరిత్ర ఉన్నంత వరకు ఒక సిపిఎస్ఐ పార్టీ ఆ పేరు మీద ఉందా లేదా కానీ వీరన్న రాజకీయాలు ఏదైతే ఈ దేశంలో చెప్పినటువంటి ఉన్నాయో కనీసం అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం రావాలి, దానికోసం వర్గ కుల పోరాటాలు కలిసి చేయాలి, అది ఏ రకమైనటువంటి వ్యూహంతో పోతే బాగుంటుందో మీరు ఆలోచించుకుంటే ఇప్పటికైతే సరే ఇప్పటికే నష్టం జరిగింది కాబట్టి మీరు మళ్ళీ ఒకసారి లేచి నిలబడాలంటే కొంత వెసులుబాటుతోటి స్పష్టమైనటువంటి పార్లమెంటరీ పందానికి రండి అని చెప్పి నేను వారందరినీ కూర్చోబెట్టి ఇదే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో 2006లో ఒక ప్రయత్నం చేస్తే అదే ఇవాళ భారత ఏదైతే బహుజన కమ్యూనిస్ట్ పార్టీ మళ్ళీ ఇవాళ ఒక సభ పెట్టడం, ఈ సభలో వందలాదిగా వేలాదిగా అనేక గ్రామాల నుంచి మీరు రావడం ఏదైతుందో నా ప్రయత్నం బీజప్రాయంలో సహకరించినందుకు, ఇవాళ సజీవంగా నిలబడ్డందుకు నేను మనసారా ఆశీర్వదిస్తూ మిమ్మల్ని అందరూ కూడా సంతోషపడతామన్నా. దిశ ఇంతకుముందుకు మాట్లాడింది. దిశ మాట్లాడేప్పుడు నేను ఆరున్నర నెలల పసికందుని కదా ఇవాళ తెలంగాణ సమాజంలో వీరన్నకున్నటువంటి గొప్పతనాన్ని అందరూ గుర్తిస్తున్నారు కదా, నా బాధ్యత కూడా ఉంది అని అన్నది. నిజానికి అదే మాట చెప్పదలుచుకున్న దిశ, మీ నాయన నడిపినటువంటి ఉద్యమం పార్టీ ఇవాళ లేదు అనేటువంటి అనాథగా మిగిలిపోయిన వాళ్ళలో పనిచేసిన వాళ్ళటువంటి అపవాదం మనకు రాకూడదు. బహుజన కమ్యూనిస్ట్ పార్టీ బాధ్యత తీసుకుంటుందా రేపు దిశ వాళ్ళలో అంతర్భాగం అవుతా నాకు తెలియదు, కానీ మీ పార్టీలో పనిచేసినటువంటి గ్రామాల్లో నష్టపోయినటువంటి వాళ్ళ బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఇవాళ అనారోగ్యంతో ఉన్నారు, ఆకలితో ఉన్నారు, అణచివేతలో ఉన్నారు, గుర్తింపు లేకుండా ఉన్నారు, అందరినీ కూడా ఒక దగ్గర పోగు చేయడానికి, అదేవిధంగా వివిధ గ్రూపుల్లో ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రజా సంఘాల్లో పనిచేసి అనేక రకాలుగా నష్టపోయినటువంటి వాళ్ళ కోసం వైద్యము, ఆరోగ్యము, ఉద్యోగం, మిగతా మానవ సంబంధాలను మిగతా పనులు వాటి కోసం ఒక కోర్ గ్రూప్గా మీరు అందరూ కృషి చేయాలి. దానికి బాధ్యత బహుశా దిశ తీసుకుంటే ఇవాళ కనుక ఈ మీటింగ్కు సార్థకత ఉంటుందని భావిస్తాను. ఆ ఒక్క అంశం చెప్పడానికి ఇక్కడికి వచ్చిన భవిష్యత్తులో మీరు చేసే ఆ ప్రయత్నానికి telangana udyamavedika అయినా భవిష్యత్తులో రాజకీయ పార్టీగా అయినా ఇవాళ ఒక ప్రయత్నంలో మేమున్నాం. ఒక తెలంగాణ ఇంటి పార్టీగా గద్దరన్న ఆశీస్సులతోటి మిగతా మీ అందరి ఆశీస్సులతోటి ఆ పనిలో ఉంటాం. తప్పకుండా మీకు ఎప్పుడైనా కూడా సహకరిస్తానని చెప్తూ, ఎందుకంటే జీవితకాలంలో తనతో చాలా కాలం నడిచే అవకాశం రాలేదు, తను నమ్ముకున్నటువంటి రాజకీయాల్లో దృఢంగా నిలబడే అవకాశం కూడా రాలేదు. చివరిగా ఒక సూచన, సామాజిక తెలంగాణ మహాసభ అని పెట్టినారు. దానికి వ్యవస్థకు కన్వీనర్గా నేనున్నా. ఎంత బాధ్యతతో చేసిందో, ఎంత ఓపికతో చేసిందో, ఎంత తెలివితో చేసిందో నాకు తెలియదు, కానీ ఇవాళైతే తెలంగాణ మహాసభ లేదు. ఇన్నాళ్లకు మీరు మళ్ళీ తెలంగాణ మహాసభ రివైవ్ చేసినప్పుడు తెలంగాణ మహాసభను రివైవ్ చేయండి. ఎందుకంటే తెలంగాణ మహాసభ తెలంగాణ సమాజానికి తీసుకొచ్చినటువంటి ఊపిరి కానీ శక్తి కానీ చాలా పెద్దది కనుక అది చరిత్రలో మర్చిపోయినటువంటి పేరు కాకూడదు. కాబట్టి సామాజిక అన్నంత మాత్రాలనే సామాజిక అంశాలు స్పృశిస్తామని ఏం లేదు. తెలంగాణ మహాసభ పునాది లోపట్నే బహుజన నాయకత్వంలో తెలంగాణ ఏర్పడాలని కోరుకున్నది. ఇవాళ అంశం అట్లనే పెండింగ్లో ఉన్నది కాబట్టి తెలంగాణ మహాసభగా వ్యవస్థీకృతమై మళ్ళీ తెలంగాణ రాజకీయాల్లో సజీవంగా ఉండాలని ఆ మీ ప్రతి అడుగులో వీరన్న స్పష్టంగా కనిపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ.